మిత్రులారా, గాదె కిషోర్ టీఆర్ఎస్ నాయకుడు ఏమంటుండంటే, రేవంత్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్లో చెప్పిండంట మల్లికార్జున్ ఖర్గే ఆయన కొడుకుని గెలిపిమని ఆరు ఢిల్లీలో పైసలు పంపిమని చెప్పిర్రని క్యాబినెట్ మీటింగ్లో చెప్పినంట. ఈ కొడుక ఈ సంగతి నువ్వు రుజువు చేయాలని నిన్ను అడుగు చెప్తున్నావు. లేకున్నా అంటే నీ పని పడతాం కొడుక నువ్వు అనుకుంటున్నావు కానీ విన్నావా? ఒకటి. ఇక రెండోది ఏమంటున్నావు, రేవంత్ రెడ్డి కొలువులు అమ్ముకున్నాడు. అరే నీకు సిగ్గునాదిరా? మీ ఆయంలో టీఎస్పీఎస్సీ పేపర్లు లీకేజ్ అయినాయి. హైకోర్టు సిట్టింగ్ జడ్జిని పెట్టి ఎంక్వైరీ చేపిర్రా అంటే ఎవరు చేపించకపోయా మీకు ముఖాలు లేవు. పేపరు మహబూబ్ నగర్ లంబర్ తాండలు అది వెళ్ళే మీ పేపర్లు టీఎస్పీఎస్సీ పేపర్లు, అప్పుడు మీకు సిగ్గులు లేవురా? అరే కిషోర్ నంగా లంగేవారం చేస్తున్నావురా నువ్వు. ముఖ్యమంత్రిని నువ్వు ఎట్లా పడతాం అట్లా మాట్లాడుతున్నావు, నువ్వేం సుఖమైనవురా? నిన్ను దొంగ నోట్ల కేసులో నీ అనుచరుని రూమ్లకేం చెత్తుకపోలే. నువ్వు చేసిన భూముల దందలే వీడియోలు ఉన్నాయి కొడుకా, బయట పెట్టమంటున్నావా? లంగేవారం చేసుకుంటా ఇవాళ వచ్చి లవ్ చాలా మాట మాట్లాడుతున్నావు. నువ్వు ఏ ఉద్యమంలో పాల్గొన్నావురా? ఏ జైలుకు పోయినావు నువ్వు? కేటీఆర్ ఉద్యమంలో పాల్గొన్నాడని చెప్తున్నావు. ఏ ఉద్యమంలో పోయిర్రా? మీ పేర్ల మీద ఎఫ్ఐఆర్ కాపీలు చూపెట్టుర్రి. మీరు ఏ జైలుకు పోయిర్రు? చూతియా బనాస్తున్నారు అందరినీ. ఇంకా నువ్వు ఏమంటున్నావు? నువ్వు ఢిల్లీలో పైసలు పంపిమన్నారు, వీళ్ళు ఏం చేసిర్రు లుటాంచుకుర్రు అంటున్నావు. ఏవో ఎవరు లుటాంచుకుర్రా? మీ ఆయంలా ఫోన్ ట్యాపింగ్లా హీరోయిన్లను ఫోన్ చేసి హీరోయిన్ల దగ్గరికి పైసలు తెప్పించుకుర్రా మీరు? జ్యువెలరీ షాపులను బ్లాక్మెయిల్ చేసి ఎండు బంగారం దుకాణంలో దగ్గర బంగారాలు పైసలు తెప్పించుకుర్రు. ఫార్మాసిటీలో ఓనర్లను దొరికొచ్చి కొట్టి పైసలు వసూలు చేసిన సంఘటన మీది. కార్ రేస్లలో పైసలు వేసుకున్న సంఘటన మీది. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో కమిషన్లు తిన్నది మీరు. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి బిడ్డే లిక్కర్ కేసులో జైలు ఉన్నది, బెయిల్ దొరుకుతలే కదరా, మీరు చేసిర్రు లంగేవారం. మీరు మమ్మల్ని అంటున్నారు. అరే కిషోర్ నిన్నేరా నేను అనేది, దొంగ దొంగ నోట్లోడా నువ్వు మమ్మల్ని అంటున్నావురా పట్టుకొని? ఈ బట్ట వాచుకున్న వారు బట్ట వాచి మాటలు మాట్లాడుతున్నారా మీరు? ఊకున్నా కొద్దీ మమ్మల్ని బయట పడేస్తారు కొడకా. నీ చిట్టా చెప్తాను నీ దొంగ నోట్ల సంగతి అంతా. ఈ లంగేవారంకున్న వారు.